తెలంగాణలో చదువుకున్నోళ్లకు మైండ్ దొబ్బింది అంటే ఏంటో అనుకుంటాం, కానీ నిజమే అనిపిస్తుంది. ఎట్లా అంటే pragathi bhavan అనేది ఎవడో పనికి మాలినోడు KCR కట్టుకున్న సౌధం, KCR గారి ప్యాలెస్, KCR గారి రాజభవనం అని ఫాల్తు వార్తలు, ఫేక్ వార్తలు ప్రచారం చేస్తే సొంత తెలివి వాడకుండా, సొంత బుద్ధి ఉపయోగించకుండా నిజమేనేమో అని నమ్మి నమ్మి మనకు తెలియకుండా మనమే ఎదవలమైపోయినాం కదా. ఎదవలమైనమా కాలేదా? మనల్ని ఎదవలల్ని చేసిన వాళ్ళకేమో పదవులు వచ్చినాయి, మనమేమో ఎదవలమైపోయినాం. ఎట్లా అయిపోయినాం చూద్దాం. pragathi bhavan అది ప్రభుత్వ అధికారిక భవనం అని బుద్ధి జ్ఞానం ఉన్నోనికి, తలకాయ మెడకాయ మీద తలకాయ ఉన్నోనికి ఎవ్వనికైనా అర్థమవుతుంది అది. అరే అది KCR గారి ఇల్లు కాదురా, అది KCR కట్టుకుంటున్న రాజభవనం కాదురా భయ్, అది తెలంగాణ ముఖ్యమంత్రి ఎవ్వరొచ్చినా సరే తెలంగాణ ముఖ్యమంత్రికి అధికారిక భవనం అది అనేది మెడకాయ మీద తలకాయ ఉన్నోళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. మిగతా వాళ్ళందరికీ ఎట్లా అర్థమవుతుంది? అది KCR ఇల్లు కట్టుకుంటుండు, వందల కోట్లతోటి రాజభవనం కట్టుకుంటున్నాడు, ఒక పెద్ద ప్యాలెస్ కట్టుకుంటున్నాడు అని అనుకుంటాం. అట్లనే ఇది మీరు నమ్మిరు కాబట్టి నమ్మినోనికి ఏమవుతుంది? నమ్మేటోడు అంటే చెప్పేటోనికి సులకన అన్నట్టు. నువ్వు నమ్మిన ఒక అబద్ధాన్ని వాడు ఇంకెన్ని అబద్ధాలైనా చెప్తాడు. ఏమని చెప్పిండు? KCR కట్టుకున్న ప్రగతి భవన్లో బాత్రూములు బంగారంతో కట్టుకున్నాడట అని ఎవడో పనికి మాలిన మల్లిగాడు వాడు రోజు మొరిగిండు, ప్రగతి భవన్లో బంగారంతో కట్టిరట బాత్రూంలో అని వాడు మొరిగిండు. మీరు నమ్మిర్రు. ఏమైంది? మీ రైతు బంధు వీకింది, మీ రెండు లక్షల ఉద్యోగాలు ఎటో వీకినాయి. కానీ మిమ్మల్ని ఎదవని చేసిన వానికి పదవి వచ్చింది. మిమ్మల్ని ఎవడైతే ఎదవ చేసిండో వానికి పదవి వచ్చింది. సరే ఒక పని చేద్దాం, అది నిజమా కాదా అనేది వాడిని అడుగుదాం. ఏ మల్లిగాడైతే చెప్పిండో ఆ మల్లిగానే అడుగుదాం. ఏమని? అరే ప్రగతి భవన్లో బంగారంతో చేసిన బాత్రూమ్లు ఉన్నాయని ప్రచారం చేస్తేవి కదరా, ఇప్పుడు అధికారంలో ఉన్నది మీరే కదా, మరి ఆ బంగారు బాత్రూమ్లు ఎట్లుంటాయో ఒక్కసారి చూపెట్టురా అని అడుగుదాం. బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు అని చెప్పినా కూడా బుద్ధి లేకుండా నమ్మినాం. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నదేవలు? వీళ్ళే కదా, మరి అడగాలి కదా, చూపెట్టమనండి. ప్రగతి భవన్లో బంగారంతో కట్టిన బాత్రూమ్లు ఎట్లుంటాయో చూడాలనే ఆసక్తి నాకు కూడా ఉన్నది, తెలంగాణ ప్రజలందరికీ ఉన్నది. ఒకసారి చూపెట్టమనండి, చూద్దాం. చూపెడతాడు? చూపెట్టాడు. ఎందుకంటే వాడు ఈ పనికి మాలిన అబద్ధాలు, వాడు ఒక్కడని కాదు, ఈ పనికి మాలిన చెత్తను, పనికి మాలిన అబద్ధాల్ని ప్రచారం చేసింది ఎందుకంటే ఎదవలని చేస్తేందుకు. ఎందుకంటే జనాల్ని ఎదవల్ని చేస్తేనే కదా వాళ్ళకి పదవులు వచ్చేది. నిజాయితీగా ఉద్యమాలు చేసి, నిజాయితీగా రాష్ట్రం కోసం కొట్లాడి, నిజాయితీగా ప్రజల కోసం పనిచేస్తే ఇంత తొందరగా ఎందుకు వస్తాయి పదవులు? రావు.
కానీ జనాల్ని ఎదవల్ని చేస్తే తొందరగా పదవులు వస్తాయి. వచ్చినాయి. ఎటువై మరి బంగారు బాత్రూమ్లు ఎటువైనాయి, సింహాసనాలు ఎటువైనాయి ప్రగతి భవన్లా, బుల్లెట్ ప్రూఫ్ బాత్రూములు ఎటువైనాయి? ఇప్పుడు pragathi bhavan ఎవరి చేతిలో ఉన్నది? మీ చేతిలోనే ఉన్నది కదా. చూపెట్టమనండి ఒకసారి చూద్దాం. అందుకే పద్దెనిమిది ఏళ్ళకు ఓటు హక్కు ఎందుకు ఇస్తారంటే, పద్దెనిమిది ఏళ్ళకు మనకు ఓటు హక్కు ఇస్తారు. మనము వాస్తవానికి ఏంటిదంటే మనం ఊపిరి పోసుకునేది అమ్మ కడుపులో ఉన్నప్పుడే మనకి ఊపిరి పోసుకుంటాం కదా. అయినా కూడా పుట్టి పెరిగి పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాక మనకు ఓటు హక్కు ఎందుకు వస్తుంది అంటే అప్పటికి ఒక సొంత తెలివి అనేది ఒకటి ఉంటుంది అని. అంటే ఎవడు పడితే వాడు ఏది పడితే అది చెప్పింది నమ్మకుండా అన్నీ విని నిజమేదో విశ్లేషించుకొని ఓటు వేస్తామనే ఉద్దేశంతో పద్దెనిమిది ఏళ్ళకు మనకు ఓటు హక్కు వస్తుంది. కానీ మనకి నలభై ఏళ్ళకు యాభై ఏళ్ళకు కూడా ఇట్లా సెన్స్ లేకపోతే, ఇట్లా సొంత తెలివి లేకపోతే ఓటు హక్కు అరవై ఏళ్ళకో డెబ్బై ఏళ్ళకో వచ్చేది ఉండే అన్ అనిపిస్తూ ఉంటుంది వాస్తవానికి కదా. సొంతంగా నీ ఓటుని నీ ఆలో ఆలోచనతోనే వెయ్యాలే. ఎల్లిగాడు ఏం చెప్తాడు, మల్లిగాడు ఏం చెప్తాడు, ఉల్లిగడ్డగాడు ఏమంటాడు, ఆలుగడ్డగాడు ఏమంటాడు, ఇవన్నీ కాదు. నీ కళ్ళ ముంగట నిజమేంటిది, అసలు ఏం జరుగుతూ ఉంది, ఇందులో నిజమెంత అబద్ధమెంత అని సొంతంగా ఆలోచించుకునే ఏజు పద్దెనిమిది సంవత్సరాలని నమ్మి ఓటు హక్కు ఇచ్చిర్రు. కానీ మనం ఆలోచిస్తున్నామా? ఆలోచించండి.